ఆ స్కోప్ అన్నట్టు ఇప్పుడు వేరే ఇచ్చిండు.
లేదు.
ఆయ్.
ఏ, లేదు, ఇది ఒక్కలే.
వచ్చింది ఇది?
ఆరా?
ఏ తలకి ఎంత అన్నట్టు ఒకటి?
ఇదిగోండి, ఒకటి ఇవ్వండి. నువ్వేంటిది గన్నా?
ఆయ్.
ఏ, లేదు, ఇది ఒక్కలే.
వేయండి యాభై రూపాయలు.
మంచిగా ఇరా నెంబర్లు చూసి గట్ సైడే సిక్స్కు ఏమత్తది రితీష్? స్పూన్ వస్తుంది ఏంది?
రెండు నాలుగు ఆరు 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 ఏడు పది పదమూడు.
పదమూడు ఏంటిది? బుట్టనా? చీ, సబ్బు పెట్టరా? అరే సబ్బు పెట్టొచ్చింది, బాక్స్ వచ్చింది. అద్దద్దు, ఇది ఒక ఇరవై రూపాయలు ఉంటుంది కావచ్చు. ఇక మరి రితీష్కి ఇది వచ్చింది బాల్స్ గేమ్ లా. ఇంకా అయిపోయింది ఒక్కొక్కలే. మంచి నాను నెంబర్స్ యూస్ అయినానా?
వెళ్ళేసినారా వాడు?
Thirty five thirty five thirty five గది గది గది.
ఏది థర్టీ ఫైవ్?
సిక్స్ లే, సిక్స్లు
రండి.
అవి ఇట్లా పడాయి. తీసుకో తీసుకో. Thirty five
compulsory prize
జీరోనా?
ఆగు. నేనే నేనే తీసుకో.
ఇది అయిపోయింది రితీష్. అన్నయ్యకి ఏం రా, సబ్బు పెట్టి వస్తే తుస్సు. అరే నైన్.
ఏమి ఇస్తారా? నెంబర్ ఉంటే నేను నెంబర్ ఉంటే ఇస్తారా?
ఏ ఇప్పుడు లెక్కనే.
అరే సిక్స్ లో పడొద్దని వాళ్ళు పెట్టిర్రు. ఇరవై అట. అరే
ఇది పట్టుకో, అడుక్కో.
మంచిగా వచ్చినాయి. ఇదొక ఇరవై, ఇదొక ఇరవై. నువ్వే పెట్టావు.
పట్టుకో, ఎవరికి వచ్చింది వాళ్ళే పట్టుకోవాలి.
పట్టుకో. ఎవరికి వచ్చింది?
సిక్స్ సిక్స్
ఇదో పడవ అంటే మరి.
వాళ్ళు వాడని వాళ్ళు సెట్ చేస్తారు. ఎందుకు ఇట్లా గిఫ్ట్లు రావే? ఇద్దరు కొట్టుర్రి, సరికొండి కొట్టుర్రి.
ఎనిమిది.
ఫోర్ ఫోర్ ఇంకేం ఆడుతావు?
ఎనిమిది సరిపో.
అదేంటి?
అలా పడదురా.
ఏంటిదట?
వాళ్ళు.
అయిపోయింది. మర్చిపోయి
పోయింది.
ఇక్కడ రానా నా కొడుకు నాకు
ఉంది కొట్టు. అటు వెళ్ళి అటు జరుగు.
ఇంకా అటు జరుగునానా అంకుల్ పోనా?
యాభై రెండు
ఇలా కొడతావారా? తొస్సు. ఆ స్కోప్ కన్నట్టు ఇప్పుడు వేరే ఇచ్చిండు.
యాభై రెండు
తాకలేదే.
తీసుకో.
అట్టిగానే పోతుంది అంతే.
తమ్మునికి ఒకటి అయిపోయింది, అయిపోయింది. లాస్ట్ ఇక లాస్ట్ సతీష్
అరే ముందు కొట్టు.
ఫైవ్కి పెట్టురా.
ఏడా
ఎన్ని ఉన్నాయి ఇలా.
ఇది కనిపించదు, పైనకి వేయాలి. గిట్లా
ఏంటి?
ఇది కనిపించకుండా పైసలు పైసలు
Game ఆడేరు Game
ఏం కనిపించకుండా
ఇది కట్టా, ఇది కనిపించకుండా దీన్ని చుట్టేయాలి. అమ్మ నేను
ఓ గట్ల వేయాలి,
కదా,
ఓ గట్ల కనిపించకుండా పెట్టాలి.
ఏం కనిపించదు.
ఇప్పుడు మనకు ఐదు ఇస్తాడు, గట్ల పెట్టాలి.
గిట్లా గిది కరెక్ట్, తప్పు.
అది తప్పని, ఇది రాంగ్. అది అది పెడితే ఏదైనా ఒకటి వస్తుంది.
అన్నా అన్నా
నువ్వు పెట్టకు రితీష, డాడీ పెడతాడు.
ఆడతారా? రెడ్ కలర్ కనబడకుండా పెట్టాలి. ఒక్కసారి పెట్టిన ప్లేట్ ని మూవ్, జనరేటర్ ఆఫ్ అయింది అన్న.
మూవ్ చేయద్దా?
ఇట్లా ప్లేట్ పెడితే మూవ్ చేయొద్దు. ఈ రెడ్ కలర్ కనబడకుండా పెట్టాలి. చూడండి,
మా ఇష్టం ఉన్నట్టు పెడతాం.
ఇట్లా పెడితే గేమ్ ఎట్లా అవుతుంది చూడండి. ఒక్కసారి పెడితే సరిపోద్ది.
డాడీ పెట్టమంటారా?
అట్ట పెట్టి వస్తున్నా
పెడితే మీకు లేదు కావాలి. ఆడతారా?
మాము
ఆడతారా?
ఆయన పెడతాడు కానీ మనకు పెట్టరా చూడు.
అదే మీరు బరాబర్ ఆడితే గేమ్ వస్తుంది.
ఇంకోటి
పెడితే మూవ్ చేయొద్దు,
ఆవురా.
మూవ్ చేయొద్దు. పెట్టిన ప్లేట్ ని మూవ్ చేయొద్దు. మూవ్ అడ్జస్ట్.
అది మా ఇష్టం.
అది గేమ్ అండి, మీ ఇష్టం అంటే కాదు.
ఇటు ఇటు మంచిగా మంచిగా. ఎక్కడ కనబడుతుంది?
చూపెడుతూ ఒక్క నిమిషం.
లేదు.
ఏడుంది?
ఏ
ఇగో ఇగో
ఏది?
ఇక్కడ
వామ్మో, గది కూడా కనబడద్దా?
పెట్టి చూపెడతా కదా. ఓకేనా? మూడు కనబడుతుంది.
ఇంకోటి ఏడుంది?
ఒకటి రెండు మూడు.
ఇది కొంచెం ఇట్లా రావాలి, ఇది కొంచెం ఇట్లా రావాలి.
నువ్వు అన్ని కల్పించిన వాళ్ళ
నేనెందుకు కనిపించిండ్రా? అదే అది ఈజీగా కాదు.
అట్లే అయితే సైడ్లే కనబడుతున్నాయి మరి.
ఆయన పెట్టినప్పుడు లైట్ పెట్టి సుత్తలేడు, మనం పెట్టాం కదా లైట్ పెడతాండు. రితీష్
ఇంకేమున్నాయి?
కొడతావా? ఏమున్నాయి? ఏదో ఒకటి ఆడని రితీష్ ఇక రితీష్ అయిపోతుంది. అన్ని పడాలి రితీష్, అంకుల్ ఇచ్చిన బాళ్ళల్లో అన్ని పడాలి,
ఎన్ని పడతా
మొత్తం పడాలిరా.
కాదు, ఎన్నో పడితే అన్ని పడాలా అన్న?
ఆ
వాళ్ళు ఒకటి ఇసిరేసిండు కదా, అయిపోయినాయి.
డబ్బు ఇచ్చిండు, ఇంకా రెండు డబ్బు.
సరే.
అరే ఇక కప్ గ్లాస్ ఆడ నీకు ఇస్తాడు రే. అమ్మా అయ్యో. రితీష్ ధనుష్ ఇంకా గ్లాస్ అది రా నువ్వు.
గ్లాసులే అవన్నీ ఎత్తి వస్తాయి కావచ్చు.
లేదు అంకుల్ ఆడు
అన్ని కొడితే వస్తాయి. అన్ని కొడితే వస్తుందా? గ్లాస్
రెండే ఇచ్చిర్రు బాల్. ఫ్రైడ్ రైస్ ఇట్లకెళ్ళా ఓడు, ఇట్లకెళ్ళి కాదనుకుంటా.
ఇంట్లోకి
కాదు.
అట్టకెళ్ళే
కరెంట్ అందులో కూడా పోయిందట. అర్థమే రితీష్ పోయినాక పోతే అయిపోరా కరెంటు. ఇప్పుడు అలిగినవా రితీష్? అలగలేడు.
నాకు ఇచ్చిండు అనుకున్నా ఆడుకొని.
ఎప్పుడు ఎందుకు వేస్ట్ గా డబ్బాలు?
సిక్స్ వేసి తీసుకు టెడ్డి బేర్, పెద్ద టెడ్డి బేర్ తీసుకుంటాను.
ఆడ ఉట్టిగానే అలుగుతాడు.
టెడ్డి బేర్ తీసుకుంటాను.
బాగా వేసిండు కానీ వెనక సిరి వాడు ఇడి గుంజుకున్నాడు కదా దగ్గరికి వెళ్ళి అలిగిండు.
గుంజుకున్నాను.
డాడీ అడిగిచ్చిండు కానీ వాడు అనుకుంటుండు వాని బాలు నువ్వు తీసుకున్నావు అని. ఇది ఎగ్జిటా? అమ్మయ్యా తింటారా పార్సల్?
పార్సల్.
తింటారా?